గోపాలకృష్ణ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనుక రాజకీయాలను కనుక మనం ఒక్కసారి అవలోకనం కనుక చేసుకుంటే అంతా అయోమయం గందరగోళంలా ఉంది.
ఒక సైడ్ అది, రెండో సైడ్ కాదు. ఒకవైపు అనిశ్చిత పరిస్థితి, ఒకవైపు నిశ్చిత పరిస్థితి.
నిశ్చిత పరిస్థితి అంటే మీరు ఎటు చూసి ఎటు అంటున్నారో తెలియదు కానీ ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఇద్దరు పొత్తులో ఉన్నారు, కన్ఫర్మ్ అయింది.
అవును.
బీజేపీ ఐదో తారీఖున తెలుస్తుందని ముందు అన్నారు, తర్వాత ఏడో తారీఖున తెలుస్తుంది అన్నారు, మళ్ళీ ఇప్పుడు తొమ్మిదో తారీఖున తెలుస్తుందని అంటున్నారు.
అవును. అవును. అవును.
అసలు ఏంటి పొత్తు ఉందా లేదా ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి.
అవునవును.
ఓ పక్కేమో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పురంధేశ్వరిదేవి ఆవిడ ఏంటంటే ఇప్పుడు ఎన్నికలకి సంబంధించి లోక్సభ అభ్యర్థుల్ని మేము రంగంలోకి సిద్ధం చేస్తున్నాము, అభ్యర్థుల జాబితా రెడీ అయిపోయింది, ఒక్కొక్క పార్లమెంటు స్థానానికి ఇద్దరేసి పోటీ పడుతున్నారు, సో ఆ లిస్టుని మేము రెడీ చేశాము. అలాగే అసెంబ్లీకి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు, వాళ్ళని కూడా మేము రెడీ చేశాము. సో తుది నివేదికని మేము కేంద్రానికి అంటే వాళ్ళ అధినాయకత్వానికి పంపిస్తాము, వాళ్ళు దాన్ని ధృవీకరిస్తారని చెప్పి ఆవిడ చెప్పారు.
అవును.
సో పొత్తుల విషయం అడిగినప్పుడు ఏం చెప్పారంటే అది కూడా అధినాయకత్వమే నిర్ణయిస్తుంది, ఢిల్లీలో అధిష్టానమే నిర్ణయిస్తుంది అని చెప్పి చెప్పారు.
అధిష్టానం నిర్ణయిస్తుంది. అవును.
సో ఆవిడ తనకున్నటువంటి బాల్ని తీసుకెళ్ళి అధినాయకత్వం కోర్టులో వేసేశారు.
అవును.
కాబట్టి అక్కడ అసందిగ్ధమైనటువంటి పరిస్థితే. మళ్ళీ ఇంకో మాట ఏమన్నారంటే మేనిఫెస్టో. సో బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో కూడా రంగం సిద్ధం చేస్తుందని ఆవిడ చెప్తున్నారు. దీన్ని బట్టి అసలు ఏంటి, బీజేపీ జనసేన టీడీపీ పొత్తు ఉంటుందా లేకపోతే వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, అది కూడా తెలియని పరిస్థితి ఉంది.
అవును.
ఇంకా జనసేన జనసేన ఏడో తారీఖున ఈ పంతొమ్మిది మంది లిస్టుని ప్రకటిస్తామని చెప్పి చెప్తోంది. సో పంతొమ్మిది మంది అంటే ఇప్పుడు యాక్చువల్గా ఐదుగురిని డిక్లేర్ చేశారండి.
పంతొమ్మిది ఉందా? అదే అదే అదే.
ఇప్పుడు ఇంకొక పంతొమ్మిది మంది చేస్తే ఇరవై నాలుగు మంది అవుతారు.
అవును.
ముగ్గురు పార్లమెంటు మెంబర్ని కూడా వాళ్ళు డిక్లేర్ చేయాలి.
పార్లమెంట్ అభ్యర్థులు.
అయితే మనకి ఇప్పుడు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం మచిలీపట్నం ఆల్రెడీ బాలశౌరి బాలశౌరి పేరే ఎక్కువగా మనకు వినబడుతుంది.
అవును. బాలశౌరి.
అలాగే ఇప్పుడు అనకాపల్లి వచ్చేప్పటికి మాత్రం అనకాపల్లి మళ్ళీ సందిగ్ధమైన పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే నాగబాబు పోటీ చేస్తారని మొట్టమొదటి టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా బైరా దిలీప్ పేరు కూడా వినిపిస్తుంది.
అవును.
ఎందుకంటే అనకాపల్లిలో నా
ఏ ఉన్నాడు కదండి అక్కడ రామకృష్ణ గారి పేరు కనబడతాను.
ఆయన అనకాపల్లికి సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్ అండి.
ఓకే.
నేను మాట్లాడుతుంది పార్లమెంట్ అండి.
పార్లమెంటుదా?
పార్లమెంట్కి నాగబాబు అని చెప్పి అనుకున్నారు.
అవును.
కాకపోతే అక్కడ ఏంటంటే లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. పైగా అక్కడ యాక్చువల్గా క్యాస్ట్ ఫీలింగ్ కూడా ఒక main criteria.
Okay.
So caste పరంగా కూడా చూసుకుంటే బైరా దిలీప్ని అక్కడ రంగంలోకి దించచ్చు అని చెప్పేసి వినిపిస్తుంది. బైరా దిలీప్ అనేటప్పటికీ మెగాస్టార్ చిరంజీవి కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలాగే బై బైరా ఫౌండేషన్ మీద అనేక చారిటబుల్ యాక్టివిటీస్ కూడా ఈ బైరా దిలీప్ చేయడం జరిగింది. బాగా పారిశ్రామికవేత్త, డబ్బులు కూడా ఖర్చు పెట్టగలిగే వ్యక్తి కాబట్టి అక్కడ ఆయన పేరు వినిపిస్తుంది.
అదే.
సో ఇక్కడ కాకినాడ కూడా, కాకినాడ పార్లమెంట్ కూడా జనసేన తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఇంతవరకు ఒక అనిశ్చితి ఉంది. అంటే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? చిన్న చోట గాజువాక లాస్ట్ టైం గాజువాక పోటీ చేశారు, భీమవరం పోటీ చేశారు.
అవును.
కొంతకాలం ఇప్పుడేమో భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పి అని వినిపించింది.
అవును.
ఇప్పుడు పిఠాపురం అని అంటున్నారు.
ఓకే.
పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
అవును.
ఎందుకంటే పిఠాపురం కనుక తీసుకుంటే ఇప్పుడు అక్కడ వంగాగీతని వైఎస్ఆర్సీపీ పెట్టారు. వంగాగీత కనుక ఇప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురం కనుక పోటీ చేస్తే అక్కడ అభ్యర్థిని మళ్ళీ మారుస్తారని చెప్పి టాక్ వినిపిస్తోంది.
ఓకే.
చివరిగా రంగంలోకి ముద్రగడ పద్మనాభాన్ని వైఎస్ఆర్సీపీ తరఫున నిలబెట్టే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని మనం వింటున్నాం.
అవును.
ఒకవేళ కనుక అదే కనుక జరిగితే అప్పుడు పోటీ రసవత్తరంగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును.
ఎందుకంటే కాపు జాతి సమున్నతికి, అభ్యుదయానికి, వాళ్ళ ప్రగతికి తోడ్పడుతున్నానని చెప్పేటువంటి ముద్రగడ పద్మనాభం అదే కాపు జాతికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ని మరి ఎలా ఎదుర్కోబోతారనేది రసవత్తరంగా మారుతుందండి.
అవును.
అలాగే నిజంగా పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురం నుంచి కనుక పోటీ చేస్తే మూడు నియోజకవర్గాల మీద అధికంగా ప్రభావం పడే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఒకటి పిఠాపురం, నెక్స్ట్ కాకినాడ రూరల్, అలాగే కాకినాడ సిటీ.
అవును. అవును.
ఈ మూడింటి మీద చాలా ఎక్కువ ప్రభావం కనబడుతుంది. ఇప్పుడు కాకినాడ రూరల్కి వచ్చేవాడికి కన్నబాబు, అందులో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు.
అవును.
గట్టిగా పట్టున్నటువంటి వ్యక్తి. ఒకప్పుడు ప్రజారాజ్యంలోంచి ఆయన ఎమ్మెల్యే కింద ఎలక్ట్ అయ్యారు.
అవును.
అంతకుముందు ఈనాడులో ఆయన జర్నలిస్ట్గా పనిచేశారు.
అవునవును.
ఇప్పుడు ఆ కన్నబాబు, అలాగే మీకు కాకినాడ సిటీ వచ్చేప్పటికి పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో ఓడిద్దామని చెప్పి పట్టుదలతో ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి మీద ఎలాగైనా సరే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కదండి, అదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడిద్దామని చెప్పి పవన్ కళ్యాణ్ కృత నిశ్చయంతో ఉన్నారు.
అవును. ద్వారం చంద్రశేఖర్. అదే అదే అవును. అవునవును.
కాబట్టి ఈ మూడింటి మీద ప్రభావం ఎక్కువగా పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకినాడ అభ్యర్థి ఎవరనేది లోక్సభ అభ్యర్థి ఇంకా పూర్తి స్థాయిలో తెలియలేదు.
అవును.
అయితే ఇప్పుడు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వర్మ ఆయన ఏమి ప్రకటిస్తున్నారంటే, పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురం నుంచి కనుక పోటీ చేసినట్టయితే నేను తప్పనిసరిగా మద్దతు ఇస్తాను, ఎక్కడా లేనటువంటి మెజారిటీ, ఈవెన్ పులివెందుల్లో కూడా వారి మెజారిటీ పిఠాపురంలో ఆయనకు వచ్చేట్టు నేను చేస్తాను, కానీ ఆయన కాకుండా ఇంకెవరైనా పోటీ చేసినట్టయితే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అని ఆయన ప్రకటిస్తున్నారు.
అదే అదే అదే.
అలాగే భీమవరంలో అంజిబాబు అని చెప్పేసి ఒకప్పుడు కూడా ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారని చెప్పి ఒక టాక్ వినిపిస్తుంది.
అవును.
ఇలా ఖరారు కాని పరిస్థితిలో ఉందండి. అయితే ఈసారి జనసేన బలమైన అభ్యర్థులనే రంగంలోకి దించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఒకటి ఆర్థికంగా, సామాజికంగా, లేకపోతే తెలుగుదేశానికి విమర్శలు కూడా చేయకుండా గతం నుంచి వాళ్ళతో మంచి ర్యాపో ఉన్నటువంటి వాళ్ళతో ఈసారి అభ్యర్థుల్ని రంగంలోకి దింపాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా కూడా చాలా బలంగా ఉండడం ఇంపార్టెంట్.
అవునవును.
ఎందుకంటే ఎలక్షన్లో గెలవాలంటే డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టగలిగి ఉండాలి.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో జనసేన డబ్బులు ఖర్చు పెట్టకూడదు అనేటువంటి ఒక ప్రాతిపదిక మీద వెళ్ళింది.
అవును.
కానీ ఇప్పుడు ఎలక్షన్స్ అన్నీ మారిపోయాయండి. సో ఈ ఎలక్షన్స్లో చాలా గట్టి అభ్యర్థుల్లే రంగంలోకి దించాలనేటి ఒక నిర్ణయానికి వచ్చింది.
అవును.
ఇప్పుడు బాలశౌరి కనుక మీరు తీసుకుంటే బాలశౌరికి హైకమాండ్తో మంచి ర్యాపో ఉంది.
అవును.
ఈవెన్ బీజేపీతో కానీ కాంగ్రెస్తో ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్లో ఉండొచ్చినటువంటి వ్యక్తే ఆయన.
అవునవును.
ఎంత ర్యాపో ఉందంటే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఈయన యూత్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఈయన స్వయంగా కారు నడుపుకుంటూ రాజీవ్ గాంధీ లాంటి వాళ్ళని కూడా కార్లో తీసుకెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అదే అదే.
అంత వ్యక్తిగత సంబంధాలు ఉన్నటువంటి బాలశౌరి మచిలీపట్నం నుంచి కనుక ఎలక్ట్ అయితే జనసేనకి మంచి గొప్ప గుడ్ పాయింట్.
అవును.
ఎందుకంటే కేంద్రంతో ఈరోజు పార్లమెంట్లో జనసేన జెండా రెపరెప రావాలంటే ఇలాంటి బాలశౌరి లాంటి వాళ్ళు ఉండాలి.
అవునవును.
ఇది విశేషం అండి. కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తొమ్మిది లిస్టు రంగంలోకి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది టీడీపీలోకి వచ్చేస్తున్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి రేపో మాపో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు.
అవును.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆల్రెడీ టీడీపీలో జాయిన్ అయ్యారు.
అవును.
తర్వాత వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో జాయిన్ అయ్యారు. ఏంటి అసలు ఏంటి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి? రాజకీయాలన్నీ చూస్తుంటే ఎప్పుడూ లేనటువంటి అనిశ్చిత పరిస్థితి కనబడుతోంది.
అదే అదే.
అది మీ అభిప్రాయం ఏంటి గోపాలకృష్ణ గారు?
అంటే ఇప్పుడు ప్రపంచం, మన భారతదేశం అంతా కూడా ఎన్నికల జ్వరం, ఎలక్షన్ ఫీవర్ పట్టి పీడిస్తోంది అందరినీ. ఇప్పుడు దీనికి ఏ పార్టీ మినహాయింపు కాదు. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ, ఏది దీనికి మినహాయింపులు కావు. ఎందుకంటే పార్టీని నమ్ముకుని ఫస్ట్ నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళంతా ఉంటారండి.
ఉమ్, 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 ఉమ్,
సహజంగా రాజకీయాలు అనేవి కూడా ఓ క్విడ్ ప్రో కో లాంటివే. నువ్వు సేవ చేస్తావు, ఆ సేవకు తగిన పార్టీ కానీ ప్రజలు కానీ సేవ చేస్తావు, ఆ సేవకు తగిన గుర్తింపు లభిస్తే నీకు ఆనందంగా ఉంటుంది, అంతే కదా.
ఉమ్, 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 అవును.
అది పదవి ఇవ్వడం కానీ లేకపోతే ఎలక్షన్స్లో సీట్ ఇవ్వడం కానీ ఏదో whatever it may be, అది according to the charisma status ఏదవనండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమండి, అలాగే ఇంక ఇప్పుడు ఈ విషయం వస్తే కనుక మీరు చెప్పినట్టు అనిశ్చిత పరిస్థితి ఎటువైపు ఎక్కువ ఉంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓ విధంగా చెప్పాలంటే టీడీపీ జనసేన వైపు అనిశ్చిత పరిస్థితి ఎక్కువ కనబడుతోంది.
ఉమ్. ఎందుకంటారు?
ఎందుకంటే
ఉమ్,
వీళ్ళు పొత్తుల మీద ఇంకా క్లారిటీ రాలా, రాలేదంటే ఇంకా వీటిలో కూడా మార్పులు చేర్పులు వస్తాయంటున్నారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇంకేంటంటే వీటిలో ఈ టీడీపీ జనసేనతో బీజేపీ కలుస్తుందా లేదా, that is million dollar question కింద ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకెలా పోస్ట్ పోన్లు అవుతున్నాయే కానీ వాళ్ళ డెసిషన్ ఇప్పటిదాకా చెప్పట్లా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ డెసిషన్ చెప్పిన తర్వాత బీజేపీ ఏం సీట్లు అడుగుతుందో, ఎక్కడెక్కడ ఎవరెవరిని అడుగుతుందో, ఒకవేళ బీజేపీ అడిగిన సీట్లు వీళ్ళు ఇచ్చారనుకోండి, అప్పుడు మళ్ళీ కొంతమంది అభ్యర్థులు మారాల్సి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. అందుకే ఇప్పుడు యాభై ఏడు మంది లిస్టు రిలీజ్ చేయలేదు కదండి తెలుగుదేశం, ఇంకా వాళ్ళ గురించి అవుతుంది, లేకపోతే ఇప్పటికి డిక్లేర్ చేసేసారు.
అదే అన్న అదే అన్న అనిశ్చిత పరిస్థితి కారణం అదే అని చెప్తున్నాను నేను.
ఉమ్, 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 ఉమ్,
అనిశ్చిత ఓ పక్కన వైఎస్ఆర్సీపీ ఉందనుకోండి, ఓల్ అండ్ సోల్ పార్టీ అది. ఏమండి, మొత్తం పార్టీ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్ కనుసన్నల్లోనే నడుస్తుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడే తొమ్మిది లిస్టులు రిలీజ్ చేశారు.
కానీ తొమ్మిది లిస్టు రిలీజ్ చేసినా ఇంకా తొంభై తొమ్మిది మంది తెలుగుదేశం స్థాయికి రాలేదు కదండి.
రాలేదు.
వాళ్ళు ఐదు ఆరు ఐదు ఆరు అలా రిలీజ్ చేస్తున్నారు.
అవును, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ పరిశీలనలు వాళ్ళ అభ్యర్థులు వాళ్ళే నిర్ణయించుకుంటున్నారు.
ఆ. ఉమ్, ఉమ్,
కానీ లిస్ట్ అయితే రిలీజ్ చేయట్లేదు. కానీ ఓ టాక్ ఏంటంటే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు కదా, నిజానికి క్యాండిడేట్లు ఆల్మోస్ట్ ఆల్ ఫైనలైజ్ అయిపోయాయి, ఏదైనా కొద్దిగా ఒకటి రెండు మార్పులు చేర్పులు ఉంటాయన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఏమైనా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఏదైనా ఓడి మటుకు నిజం.
ఉమ్, ఉమ్,
ఈ అనిశ్చిత పరిస్థితి అనేది ఎక్కువ కాలం కొనసాగకూడదు.
ఉమ్,
అది ఏ పార్టీకి అయినా మంచిది కాదు.
ఉమ్,
అది వైఎస్ఆర్సీపీ కానీ, లేకపోతే టీడీపీ జనసేన కానీ, లేదా బీజేపీ కానీ దేనికి మంచిది కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే మీకు లేట్ అయ్యే కొద్దీ విజయావకాశాలు దెబ్బతింటూ ఉంటాయి.
ఉమ్. అది ప్రచారంలోకి దిగలేరు కదా, ప్రచారంలోకి దిగలేరు.
ఎలక్షన్స్ ఇంకా టైం ఎంత ఉందండి?
ఆ,
ఏప్రిల్ ఇరవై నాలుగా ఇరవై రెండు ఎలక్షన్స్, ఇరవై రెండు ఎలక్షన్
ఏప్రిల్ ఇరవై రెండు. ఉమ్. అంటే ఇక్కడ పూర్తిగా మనకి ఎలక్షన్ కమిషన్ ఇంకా నిర్ధారించాలండి.
ఆల్మోస్ట్ అయిపోయిందండి.
అవును.
ఇరవై రెండు అని చెప్పి ఫైనలైజ్ అయిపోయింది.
ఉమ్,
పరిశీలకులు వచ్చారు, అంతా కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళతో సమావేశం నిర్వహించారు.
ఉమ్,
So that may be final. అదిగా సమస్య. ఇప్పుడు ఎంత టైం ఉంది చెప్పండి? ప్రచారానికి ఎంత టైం ఉంది? గట్టిగా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. గట్టిగా చెప్పాలంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఉందేమో. అందులో మరి ఎన్నికల కోడ్ వస్తుంది, తర్వాత అభ్యర్థులు ఎక్కువ ప్రచారానికి వాటికి లిమిట్స్ ఉంటాయి, ఇవన్నీ వచ్చేస్తాయి కదా. ఎందుకని ఇవన్నీ ముందే సెటిల్ చేసుకున్నారు అనుకోండి, ఎక్కువ ప్రచారం చేయడానికి, ఎక్కువ ప్రజల మధ్యలోకి వెళ్ళటానికి, ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళి కొద్దీ విజయ అవకాశాలు ఎక్కువగా మెరుగవుతూ ఉంటాయని నా అభిప్రాయం.
కానీ ఇప్పుడు ఇక్కడ ఒక విషయం గమనించాలి గోపాలకృష్ణ గారు.
చెప్పండి.
అధికారంలో వైఎస్ఆర్సీపీ ఉంది. సో ఎంపీ క్యాండిడేట్స్ కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ టికెట్ గురించి పాకులాటం, తాపత్రయపడటం సహజం.
అవును.
కానీ ఇక్కడ కనుక చూసుకుంటే మీరు ఒక్కసారి చూసుకోండి, బాలశౌరి బాలశౌరి వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనకు వచ్చేసారు.
అవును.
అలాగే లావు కృష్ణదేవరాయలు, నరసరావుపేట, ఆయన ఏమో టీడీపీలోకి వచ్చేసారు.
అవును, నరసరావుపేట, అవును.
ఓ పక్కన చూసుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన రాజ్యసభ ఇంకా ఉంది, ఆయనకి రాజ్యసభ ఇంకా టర్మ్ ఉంది, అయినా సరే ఆయన దానికి రిజైన్ చేసేసి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు.
అవును. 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 అవును.
ఇలా మీరు లెక్కేసుకుంటూ పోతే ఆరుగురు పార్లమెంట్ మెంబర్స్ అధికార పార్టీ నుంచి మిగతా పార్టీ వైపు తొంగి చూస్తున్నారు.
అవును.
సో నరసాపురం ఎలానే ఉందనుకోండి, ఆయన ఎప్పటి నుంచో రెబల్ అభ్యర్థి, ఫస్ట్ నుంచి రెబలే.
రెబలే, ఫస్ట్ నుంచి రెబలే, అవును.
ఆయన కూడా ఎవరు ఏ పార్టీ నుంచి పోటీ చేయాలో ఆలోచిస్తున్నారు ఆయన.
అవునవును.
సో అక్కడ తెలుగుదేశం, జనసేన, ఇంకా జనసేన అవకాశం లేదులేండి, ఈ మూడు డిక్లేర్ అయిపోయాయి కాబట్టి జనసేన అవకాశం లేదు.
అదే అదే.
అయితే బీజేపీ అవ్వాలి లేదా టీడీపీ అవ్వాలి.
అవునవును.
ఇది పరిస్థితి అండి. అసలు ఏంటి ఈ పరిస్థితి కారణం ఏంటంటారు?
సింపుల్ అండి. ఇప్పుడు మన చిన్నప్పుడు కుర్చీలు ఆట ఆడుకునే వాళ్ళం గుర్తుందా మీకు?
అవునండి.
దాన్ని ఏమంటారు మనం?
అది మన కలెక్టర్ మ్యూజికల్ చేసిన కలెక్టర్ జనకుల పాట కూడా ఉంది.
మ్యూజికల్ చైర్స్. మ్యూజికల్ చైర్స్ అంటాం. ఆ పాట ఆట ఆగిందా, సీటు గోవిందా అని ఓ పాట కూడా ఉంది.
ఆట ఆగిందా కాబట్టి ఆ.
ఏమండి? అలాగా ఇప్పుడు ఒక అసెంబ్లీ స్థానం కానీ ఒక పార్లమెంట్ స్థానాన్ని కానీ ఒకటే అభ్యర్థి ఉంటాడు, ఎలక్ట్ అయ్యేవాళ్ళు, ఆశించే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏమండి? ఇప్పుడు ఆ- ఆ సీటుకి ఒక స్థానానికి ఒకళ్ళకంటే ఎక్కువ మంది అభ్యర్థులు కనుక దాని గురించి ఆశించి పోటీ పడుతుంటే అందరికీ ఇవ్వలేరు కదా, ఎవరో ఒకళ్ళకే ఇస్తారు. అధిష్టానం అన్ని బేరీ చేసుకుని, అది ఏ పార్టీ అధిష్టానం అయినా సరే అన్ని విధాలు బేరీ చేసుకుని ఏదో వాళ్ళకు తోచిన లెక్కల ప్రకారము సమీకరణాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆలోచించి ఏదో ఒకరికే స్థానం ఇస్తుంది. సహజంగా.
ఆ సీటు ఆశించి భంగపడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడు ఆల్టర్నేటివ్గా మిగతా వాళ్ళు చూపు సారిస్తారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మీరు చెప్పినట్టు బాలశౌరి గారు కానీ, లేకపోతే ఒక కృష్ణదేవరాయలు కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ, వీళ్ళంతా ఏంటంటే మా పార్టీ ఆ సీటు కాదు ఇంకో సీటుకి వెళ్ళమను, లేకపోతే ఈ కాదు ఇంకోళ్ళకి ఇద్దామను ఏదో అనుకోవటం వల్ల ఇప్పుడు అసమ్మతి కింద మారి వాళ్ళ రాజకీయ ఉనికిని కాపాడుకోవటానికి గురించి వాళ్ళు మారి ఏం చేశారంటే ఇప్పుడు వేరే పార్టీల వైపు చూపు సారించారు, సీట్లు సంపాదించారు, రేపు పోటీ చేయబోతున్నారు ఆ పార్టీల తరఫున. ఇప్పుడు నరసరావుపేట ఉందనుకోండి, ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చాడు. ఆయన ఇప్పుడు టీడీపీ అభ్యర్థి కింద పోటీ చేస్తున్నాడు.
అవును. అవును.
ఏమండి, అలాగే ఆయన మచిలీపట్నం కృష్ణ శౌరి, బాల బాలశౌరి గారు, ఆయన ఆయన అంతే, ఆయన్ని మారుస్తారు అనుకున్నారు మచిలీపట్నం నుంచి.
బాల బాలశౌరి
నాకు ఆయన మచిలీపట్నం తప్పించి నాకు ఇంకేం ఒక్కర్లేదు అన్నాడు ఆయన. సో ఆల్టర్నేటివ్ లేక వీళ్ళు తల ఒగ్గలేదు ఆ డిమాండ్కి. ఒగ్గపోయేటప్పటికి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఇంకో క్యాండిడేట్ని ఎవరినో వీళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు జనసేన అభ్యర్థులను కనుక చూస్తే ఐదుగురు కాకుండా ఇప్పుడు పంతొమ్మిది మంది కూడా మనం రాబోయే పేరును కనుక పరిశీలిస్తే చాలా బలంగా కనబడుతున్నారండి వాళ్ళు.
ఓకే
అంతకుముందు రాజకీయ అనుభవం ఉన్నవాళ్ళు. ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు తీసుకోండి, ఆయన గత రాజకీయ అనుభవం బాగా ఉంది.
అవును అవును అవును
అలాగే పిఠాపురం ఇప్పుడు ఎంచుకున్నారు అనుకోండి, పవన్ కళ్యాణ్ చాలా సేఫెస్ట్ ప్లేస్ అది. అలాగే కాకినాడ పార్లమెంటు కూడా చాలా అనుకూలమైనటువంటి ఇదే.
అదే అదే
తొడగొట్టి జనసేన ఇప్పుడు బరిలోకి దిగుతుందా అనేటువంటి ఒక మీమాంస కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే గతంలో కాకుండా తన బలాన్నంతా కూడా ఇరవై నాలుగు స్థానాల్లో పెట్టుకొని ఈసారి రంగంలోకి దిగుతుండటం ఒక చారిత్రాత్మకమైనటువంటి అడుగు కింద మనం భావించవచ్చా?
భావించచ్చా అంటే ఓ విధంగా చెప్పాలంటే ఈ అవకాశం వీళ్ళకి ఎలా వచ్చింది చెప్పండి మీరు. అవత టీడీపీ వల్ల కాదు, వైఎస్ఆర్సీపీ వల్ల.
టీడీపీ వల్ల అంటారా?
ఎందుకంటే బలమైన అభ్యర్థులు ఎక్కడి నుంచి దొరికారు? ఇన్నాళ్ళు లేని అభ్యర్థులు దొరకడం కారణం ఏంటంటే అవతల పార్టీలోంచి సీట్లు ఆశించి రాని వాళ్ళంతా రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, ఆర్థిక పరిపుష్టి ఉన్న వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇప్పుడు ఏంటంటే ఆల్టర్నేటివ్ గా చూస్తున్నారు. టీడీపీ కానీ జనసేన కానీ. సామాన్యంగా ఎక్కువ మంది బీజేపీ చూడ చూడట్లేదు, చూడకపోవచ్చు చూడకపోవచ్చు అది వేరే విషయం, చూడట్లేదు. సో ఆల్టర్నేటివ్ ఏంటంటే రెండే రెండు, ఒకటి టీడీపీ, రెండు జనసేన. అదే జరుగుతుంది ఇప్పుడు. అదండి. కొంతమంది అభ్యర్థులు టీడీపీలో జాయిన్ అయ్యారు, వాళ్ళకి కేటాయిస్తామని హామీ ఇచ్చారు, ఇస్తున్నారు. అలాగే కొంతమంది ఇప్పుడు జనసేన వైపు జాయిన్ అవుతున్నారు. జనసేనలో ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి కదా, ఇరవై నాలుగు సీట్లు ఐదు అనౌన్స్ చేశారు, పంతొమ్మిది సీట్లు. వీటిలో మనకు ఛాన్స్ దక్కపోతున్నా, మన అదృష్టం పరీక్షించుకుందామా అదనమాట. అలాగే టీడీపీ నుంచి కూడా వైఎస్ఆర్సీపీలో జంప్ అయ్యే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
మరి కొంతమంది ఈ టీడీపీ దాంట్లో సీట్లు ఆశించి భంగపడ్డ వాళ్ళు ఉంటారు కదా, తక్కువ మంది తక్కువ మంది ఎక్కువ మంది ఏంటంటే అట్నుంచి ఇటు జరుగుతుంది కానీ ఇటు నుంచి కొంచెం తక్కువ, కంపేర్డ్గా చూస్తే తక్కువ ఉంది, కానీ ఉంది తక్కువ ఉంది.
అంటే తక్కువ మంది కనిపిస్తారు. అవును. ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఏంటంటే ఈ ఎవరో ఇచ్చిన అవకాశాలు కాదండి, వాళ్ళకి వాళ్ళే, ఈ పార్టీ వాళ్ళకి ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళకి ఈ పార్టీ వాళ్ళు ఇచ్చిన అవకాశాలు అది అని భావిస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఎలక్షన్కి సంబంధించి అనేక ప్రీపోల్ సర్వేస్ వచ్చాయండి.
ఓకే
అటు కేంద్రంలో వచ్చింది, ఇటు రాష్ట్రంలో కూడా వచ్చింది.
ఓకే
సో వచ్చినటువంటి విషయం కనుక మనం చూసుకుంటే, అనేక పోల్స్ కనుక మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తర్వాత ఇప్పుడు నెల్లూరు, ఒంగోలు, ఈ ప్రాంతాల్లో తెలుగుదేశం జనసేన నెమ్మదిగా బలపడుతోంది అన్న భావన మీకు ఏమైనా కలుగుతుందంటారా?
ఓకే ఓకే. ఇప్పుడు మనం అలా కొన్ని చెప్పలేమండి, ఎందుకంటే ఎలక్షన్స్ పోల్స్ ప్రకారమే జరగచ్చా జరుగుతాయా అంటే పూర్తిగా అవునని చెప్పలేం, అలాని కాదని చెప్పలేం.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే గతంలో చాలామంది చాలా సర్వేలు చేశారు.
ఉమ్.
ఉదాహరణకి విజయవాడ పార్లమెంటు సభ్యుడు ఆయన లగడపాటి రాజగోపాల్, ఆయన చాలా సర్వేలు చేసేవాడు.
అవును. మరి పొట్లో మొట్టమొదటిలో నిజమయ్యే.
కొన్నాళ్ళు నిజమయ్యి ఆ తర్వాత తర్వాత ఆయన సర్వేలు అన్నీ కూడా చాలా దెబ్బతిన్నాయి.
ఆ, ఉమ్, ఉమ్,
ఆయన ప్రకటించిన కానీ అది ఆయన ఒపీనియన్ పోల్స్లో కానీ వచ్చిన అభ్యర్థులకి, గెలిచిన అభ్యర్థులకి ఎక్కడ పొంతన లేదు.
ఉమ్, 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 ఉమ్,
సో అలాగా ఏంటంటే ఈ సర్వేలు కొన్ని
ఉమ్,
చెప్తున్నాను బట్టి ఏంటంటే కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయి, రెండు పార్టీలకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ఏమండి, కొన్ని పార్టీలకి ఒకటి ఫార్టీ సెవెన్ అంటున్నాయి, ఒకటి ఫార్టీ ఎయిట్ అంటున్నాయి.
ఉమ్, ఉమ్.
అంటే రెండింటికి మధ్య ఎంత అండి?
ఒక పా ఒక్క డిఫరెన్స్.
ఓ పర్సెంట్. అది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీయే.
ఉమ్, ఉమ్,
సో ఏంటంటే పూర్తిగా ఎవరిది ఒక పార్టీ డామినేట్ చేసే పరిస్థితి ఇప్పటిదాకైతే కనబడలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే రెండింటికి కూడా neck and neck, head and head, shoulders and shoulders లాగా కచా కచ్చి బహా బహి అంటారు సరే అలాగనమాట.
ఉమ్. ఆ,
అలా ఫైట్ మటుకు జరుగుతుంది, చాలా టఫ్ ఫైట్ జరుగుతుంది.
ఆ, ఆ.
ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అది కూడా చాలా తక్కువ మార్జిన్.
ఉమ్,
మీకు సెగ్మెంట్ వైజ్గా కానీ అసెంబ్లీ నియోజకవర్గాల వైజ్గా కూడా మీరు రేపు రిజల్ట్స్ వస్తాయి, మనం అలాగే మనం మాట్లాడుకుంటాం.
ఉమ్,
అప్పుడు అప్పుడు మీరే చెప్తారు, గోపాలకృష్ణ గారు మీరు చెప్పిందే కరెక్ట్ అయింది, ఈ గెలిచిన వాడికి ఓడిన వాడికి చాలా తక్కువ స్వల్ప వ్యత్యాసంతో గెలుస్తారండి, అంతే నేను చెప్పదలుచుకుంది.
ఉమ్, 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 ఉమ్. అయితే మనకి ఎలక్షన్ల ఫలితాలు వచ్చేటప్పుడు సాయంత్రం వరకు టెన్షన్ తప్పదు.
అవును, అంతే అంతే అంతే.
అంతే కదండి? ఆ.
ఇప్పుడు మనం ఏది డిసైడ్ చేయలేమండి, ఎందుకంటే సమీకరణాలు అనేవి ఇంకా మనకి టైం ఉంది, ఎలక్షన్ ఉందాక చివరి క్షణం దాకా సమీకరణాలు మారుతూ ఉంటాయి.
ఆ, ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నిటికన్నా ముఖ్యం ఒపీనియన్ పోల్స్ కాదండి, ఓటర్స్ మైండ్స్, మైండ్ సెట్ ఎలా ఉంది, మైండ్ ఆ టైంలో వాళ్ళు ఎవరికి ఏ పరిస్థితులు లేకపోతే ఏ అంచనాలు వాళ్ళకి ఉంటాయో వాటిని బట్టి వాళ్ళు ఓటేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
చివరి క్షణం దాకా ఓటు అనుకోవచ్చు, లోపలికి వెళ్ళి బ్యాలెట్ పేపర్ తీసుకున్న తర్వాత నాలుగు గుర్తులు చూసి ఆ ఫ్యానా లేకపోతే సైకిలా లేకపోతే ఇంకోటా గ్లాసా ఇంకోటా కమలా ఏదో అనుకుంటారు, అనుకుంటే తప్పని గుద్దేసి అక్కడ ఆ క్షణంలో వచ్చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఈ ఒపీనియన్లు ఈ సర్వేలు అన్నీ అప్పుడు ఏమవుతాయి? సో కాబట్టి ఏంటంటే కొంతవరకు బేస్గా అనుకోవచ్చు, కొంత బేస్ అనుకోవచ్చు, కానీ అదే పూర్తిగా అని మనం ఆధారంగా పరిగణలోకి తీసుకోకూడదు. అది.
Thanks అండి. చాలా చక్కటి వివరాలు మన రాజకీయ పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనం ఇస్తున్నాం. దానికి తగ్గట్టుగానే మీరు కూడా మారుతున్న రాజకీయ పరిస్థితుల్ని మన ప్రేక్షకులు వివరించేందుకు మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నమస్కారం అండి.